అందరికీ నమస్కారం. దైవ చింతన కలిగిన ప్రతి ఒక్కరికి ఆహ్వానం అనమాట ఇదే. సో మనం ఎన్నో రకాల జ్యోతిష్యులను చూస్తూ ఉంటాం. కొంతమంది చేయి చూసి జాతకం చెప్తూ ఉంటారు, కొంతమంది ముఖం చూసి, కొంతమంది జస్ట్ మన వాయిస్ విని కూడా చెప్తూ ఉంటారు, కొంతమంది అయితే రాశి ఫలాలు చెప్తూ ఉంటారు, వాటిని నమ్ముతూ ఉంటారు. బట్ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య రత్న, జ్యోతిష్య బ్రహ్మ అవార్డు గ్రహీత శ్రీధర్ గురూజీ ఉన్నారనమాట. ఆయన ఎలా చెప్తారు అసలు జాతకం అనేది, దేన్ని బేస్ చేసుకుని చెప్తారు? మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ ఒక మనిషి జీవితం మొత్తం దీని మీదే ఆధారపడి ఉంటుందని చెప్తున్నారు. అదేంటో ఆ చార్ట్ ఏంటో ఇప్పుడే చూద్దాం లైవ్. నమస్తే గురూజీ.
నమస్తే.
సో ఏంటి ఇప్పుడు అంటే నేను రాశి ఫలాలు వింటూ ఉంటాను. బేసికల్లీ ఇప్పుడు మనం నూట నలభై కోట్ల మంది ఎంతోమంది ఉన్నారండి మన భారతదేశంలో.
నూట అరవై నూట అరవై కోట్ల మంది.
ఒక ఒకవేళ నూట ఇరవై అనుకుంటే పది పన్నెండు రాశుల కింద డివైడ్ చేసుకుంటే పది కోట్ల మందికి ఒకే రాశి ఫలం ఉంటుంది.
అవును
బట్ నాది కన్యరాశే, నాతో పాటు ఇంకొక కన్యరాశి వ్యక్తి పెద్ద పొలిటీషియన్ అవ్వచ్చు, ఇంకొకడు మొత్తం అడుక్కులు తింటూ ఉండొచ్చు. సో రకరకాల మీన్స్ రకరకాల లైఫ్ స్టైల్స్ ఉన్నాయి.
అవును
బట్ సేమ్ రాశి ప్రతి ఒక్కరిది. రాశి ఫలాలు చెప్పినప్పుడు ఒకటే చెప్తారు, బట్ మీరు మాత్రం లగ్నం బేస్ చేసుకుని చెప్తారు.
అవును అవును.
అసలు రీజన్ ఏంటి దానికి?
రీజన్ అని ఏం లేదండి, చిన్న లాజిక్. ఇప్పుడు ఇది లగ్న కుండలండి. నేను చక్కల చరాచరి సృష్టి జీవి మొత్తం ఏ జీవి అయినా ఈ పన్నెండు రాసులలోనే ఈ పన్నెండు లగ్నాలలోనే తిరగాలి. ఏదైనా మనం మనుషులం కాబట్టి, మాకు మనకు మైండ్ సెట్ బాగా పెరిగింది కాబట్టి, మన జ్ఞానం పెరిగింది కాబట్టి ఇవి చూసుకోగలుగుతుంది. ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ఎవరైనా కూడా ఒక మనిషే కాబట్టి వాళ్ళ లగ్న చాట్ అంతా ఇక్కడనే తిరుగుతూ ఉంటుంది. కానీ ఈ రాశి మాత్రం చెప్పేటప్పుడు ఏంటంటే చంద్రుణ్ణి అనుసరించి చెప్తారు కాబట్టి ఏలినాటి శని అని కొందరు చెప్తారు, అర్ధాష్టమ శని అని కొందరు చెప్తారు, చిన్న శని అని కొందరు చెప్తారు, కుజదోషాలు అని కొందరు చెప్తారు. కాబట్టి ఇది పూర్తిగా ప్రపంచానికి సంబంధించి వస్తూ ఉంటుందండి, సకల చరాచర సృష్టికి సంబంధించి వస్తూ ఉంటుంది. అందులో మనం ఒక ఆవగింజంత కాబట్టి మనకు కూడా ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ వర్తిస్తుందండి, అంతే. ఓకే, ఇప్పుడు నాలుగో స్థానం అండి.
నాలుగో స్థానం.
అంటే నేను కేవలం మీకు అర్థం కావడానికి మాత్రమే ఇది విశ్లేషిస్తున్నానండి. ఒరిజినల్గా ఎవల లగ్నం వాళ్ళకే ఉంటుంది, ఎవల రాసులు వాళ్ళకే ఉంటాయి. ఒక్కొక్క దానిలో రెండు రెండు ఉండొచ్చు, ఒక్కొక్క దానిలో మూడు మూడు ఉండొచ్చు, ఒక్కొక్క దానిలో నాలుగు నాలుగు ఉండొచ్చు గ్రహాలు. ఒక దానిలో ఏమీ లేకపోవచ్చు, ఒక దానిలోనే ఐదు వచ్చి ఉండొచ్చు, ఒక దానిలోనే రెండు వచ్చి ఉండొచ్చు, ఒక దానిలోనే మూడు వచ్చి ఉండొచ్చు. అప్పుడు వాటి వాటి సంబంధాల గురించి, వాటి వాటి వివరణ గురించి అది మంచి మంచి ప్లస్లో ఉందా అనేది, అంటే ప్లస్ అనేది ఏ విధంగా అంటే బాగుందా, మైనస్లో ఉందా, అంటే చెడ్డగా ఉందా గ్రహం అనే దాని గురించి మనం ఆ గ్రహాలు వాళ్ళ జాతక చాట వచ్చినప్పుడు దాన్ని బట్టి చెప్పుకోవాలి. ఇప్పుడు నేను చెప్పేది జస్ట్ ఉదాహరణ మాత్రమే, ఓకేనా?
అవును.
ఇప్పుడు మనం వచ్చేసి నాలుగో స్థానం చూసుకుందాం. నాలుగో స్థానంలో ఒక గ్రహం రాహు గ్రహం ఉందండి, ఓకేనా? ఈ రాహు గ్రహం అనేది ఎప్పుడైనా కూడా అసలు యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ చిన్న విషయం అండి, శని అండి, ఓకేనా? ఇక్కడ శని గ్రహం ఉందండి. యాక్చువల్గా శనిగ్రహం అనేది ఎగ్జాంపుల్ కుటుంబ స్థా ఇది తల్లిదండ్రుల స్థానం అండి. అంటే ఇది తల్లికి సంబంధించిన స్థానం, ఇది తల్లి అంటే తల్లి నీకు ఎంతవరకు సపోర్ట్, ఏనా ఎంతవరకు సపోర్ట్ ఏనా పోతే తల్లి తరపున బంధువులు అందరు వస్తారండి, మేనమామలు, మేనత్తలు వీళ్ళందరూ వస్తారు.
మేనమామలు, మేనత్తలు.
ఈ లగ్నం వాళ్ళకి ఈ యొక్క కర్కాటక నాలుగో రాశి అనేది ఎంతవరకు వీళ్ళకి ప్లస్ అవుతుంది, ఎంతవరకు మైనస్ అవుతుంది, అంటే చెడు ఎంతవరకు అవుతుంది, మంచి ఎంతవరకు అవుతుంది అనేది ఒకటి ఉంటుందండి. దాది ఏ దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇందులో శని లేకపోయినా ఉన్నా, ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, శని మీద ఒక నాలుగు గ్రహాలు దృష్టి పడ్డది అనుకోండి, ఇలా ఆటోమేటిక్గా మంచి అయిపోతుంది. వీళ్ళు ఎంత నీచంగా బతికినా వీళ్ళ వీళ్ళ సాయం ఎప్పటికీ ఉంటుందండి. లేదు ఈ శని బాగుండి ఐదారు గ్రహాలు దీని మీద మైనస్ చూసినాయి అనుకోండి, అప్పుడు కూడా వీళ్ళు మైనస్ అయిపోతారండి. అంటే ఎక్కడ మట్టుకు మైనస్ అవుతారు? ఓన్లీ తల్లి తరపున వారుకు మేనమామలు కావచ్చు, వీళ్ళు కావచ్చు, ఈ తరపున మాత్రమే మైనస్ అవుతారు. లగ్నానికి ఉన్న బలాన్ని ఓడగొట్టలేరు, రెండో స్థానానికి ఉన్న బలాన్ని ఓడగొట్టలేరు, మూడో స్థానానికి ఉన్న బలాన్ని ఓడగొట్టలేరు.
ఓకే.
కానీ తల్లి తరపున స్థానాన్ని మాత్రం ఓడగొడతారు. అదే ప్లస్లు ఉన్నదనుకోండి, ప్లస్లు ఉంటే ఈ బలాలన్నీ మళ్ళీ యాడ్ అవుతాయి.
వాళ్ళ బలం ఉండదు.
ఈ బలాలన్నీ యాడ్ అవుతాయి. అప్పుడు మనం సేమ్ ఇక్కడ చెప్పుకున్నట్టే ఇదేంటిది, దీని బలం మైనస్ ట్వంటీ ఫైవ్ డిగ్రీస్లో ఉన్నదా, ప్లస్ ట్వంటీ ఫైవ్ డిగ్రీస్లో ఉన్నదా, ఈ రెండే ఆధారం అండి. You know అదేవిధంగా దీని మీద ఏ గ్రహం దృష్టి చూస్తుంది, ఎన్ని గ్రహాల దృష్టి పడుతుంది, దాని మీద ఆధారం చేసుకొని ఈ మేనమామలు కావచ్చు, మేనత్తలు కావచ్చు, తల్లి కావచ్చు, తల్లిగారి చిన్నమ్మ కావచ్చు, వాళ్ళ అక్క పెద్దమ్మ కావచ్చు, ఇలాంటి వాళ్ళ సపోర్ట్ అనేది వీళ్ళకి దొరుకుతుందండి. అర్థమైందా? ఇట్లుంటది. ఇక ఐదవది అండి సింహం. ఐదవది ఇక్కడ సింహం అని కాదండి, ఇక్కడ ఒక ఉదాహరణ మాత్రమే. ఇక్కడ ఇక్కడ ఈ లగ్నం కావచ్చు, ఈ లగ్నం కావచ్చు, అప్పుడు ఐదో స్థానం ఇదైతే, అవునా? ఇప్పుడు దీన్ని చూసుకుంటే మనం, నేను చూసుకుంటే ఇది పుత్రస్థానం అంటారు, చిల్డ్రన్స్ పుత్రస్థానం. పుత్రస్థానం అంటే ఇప్పుడు వీళ్ళకు ఇది వీక్గా ఉందనుకోండి ఐదో స్థానం. ఐదో స్థానం చాలా బలహీన పడుతుందండి. అంటే ఎట్లా అంటే పంతొమ్మిది డిగ్రీల మైనస్ తో ఉన్నదనుకోండి, పంతొమ్మిది డిగ్రీల మైనస్ తో ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళను మనం ఈ జాతకునికి కొడుకుల యోగం లేదు, ఓన్లీ ఆడపిల్లల యోగమే అని చెప్పచ్చు టూ హండ్రెడ్ పర్సెంట్. అర్థమైందా? ఇక్కడ మనం మైనస్ డిగ్రీలల్లా పంతొమ్మిది డిగ్రీలు ఉన్నదనుకోండి, ఈ జాతకునికి ఆడపిల్లల యోగమే అని చెప్పచ్చు. అదే ప్లస్ ఇరవై ఒకటి నుంచి స్టార్ట్ అయింది అనుకోండి, ఇరవై తొమ్మిది దాకా, అప్పుడు టూ హండ్రెడ్ పర్సెంట్ పుత్ర సంతానమే. ఎందరు ఉంటే అందరు పుత్ర సంతానమే. నువ్వు ముగ్గురు ఒక ఇద్దరు కొడుకుల తర్వాత బిడ్డ కోసం చూసినా కూడా ఇక మూడో సంతానం కూడా కొడుకేస్తాడండి.
ఓకే,
అర్థమైందా? ఇక్కడ ఇంకోటి ఇష్టం అండి ఏంటంటే పంతొమ్మిది డిగ్రీల కన్నా తక్కువ, టెన్ డిగ్రీస్ లోపు మైనస్, ఇక్కడ పిల్లలు గర్భం వస్తూ ఉంటుంది, తేలిపోతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, తేలిపోతూ ఉంటుంది. అంటే ఇక్కడ వీళ్ళకు దత్తపుత్రిక యోగం అని ఉంటుంది. దత్తపుత్రుడు, దత్తపుత్రిక, పిల్లలు ఉండరు.
ఓకే,
అంటే ఇది చాలా మట్టుకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ జరగదు, ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రం అలా ఉంటుంది.
అంటే ఇప్పుడు చాలా మందికి కేసెస్ ఉన్నాయి మీరు చెప్పినట్టు, అంటే మిస్క్యారేజ్ అవుతా ఉంటది.
ఆ మిస్క్యారేజ్
లాస్ట్ కి ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే ఐవీఎఫ్ ద్వారా ఇలా ఇలా
అలా అలా అయినా కూడా కొందరికి మిస్టేక్ అవుతా ఉంటుంది. అలా అయినా కూడా చాలా మటుకు మిస్టేక్ అవుతా ఉంటుంది. వేరే వాళ్ళ దాన్ని తీసుకొచ్చి చేస్తారు, పిండం తయారు చేస్తారు.
ఎక్స్ లాంటివి లోపలికి పంపిస్తారు.
అవునవును.
అట్లా ఆ విధంగా జరుగుతుంది.
సో ఇప్పుడు సంతాన ప్రాప్తి కూడా కంప్లీట్ గా జాతకంలో చెప్పొచ్చు.
Two hundred percent.
Okay.
మనిషి ఒక మనిషి సంతానమే కాదండి, ఒక మనిషి యొక్క జీవన ప్రమాణాన్ని మనము ఎన్ని సంవత్సరాలకు, ఎన్ని రోజులకు, ఎన్ని గంటలకు, ఎన్ని నిమిషాలకు, ఎన్ని సెకండ్లకు తుది శ్వాస విడతడు అనే విషయం కూడా జాతకంలో నిక్షిప్తంగా ఉంటుందండి. కానీ ఈ ఒక్క విషయాన్ని చెప్పడానికి మాకు నిషేధం అండి, నిషేధం. ఈ ఒక్క విషయాన్ని చెప్పడానికి మాత్రం మేము నిషేధిస్తాం. కాకపోతే ఏంటంటే మేము కొన్ని కొన్ని సందర్భాలలో ఏం చేస్తూ ఉంటామంటే చాలా జాగ్రత్తగా ఉండండి, ఈ యొక్క మహామృత్యుంజయ యాగం చేయించుకోండి అని చెప్పినప్పుడు మాత్రం వాళ్ళు అర్థం చేసుకొని అలర్ట్ అయిపోవాలి. అలర్ట్ అయిపోయినప్పుడు భగవంతుడు ఒక వరం ఇచ్చాడండి. అపమృత్యుంజయ యాగం చేసుకొని, అఘోర పాశుపత అపమృత్యుంజయ యాగం చేసుకున్న వాళ్ళకు వాళ్ళకు అంటే మేము చెప్పిన కండిషన్ల ప్రకారం అది కూడా ఎలా ఉంటుందంటే అండి, అందరూ చాలామంది పంతులను పిలిచి ఎన్నో అనురాధ నక్షత్రం బాగుందండి చేయించుకోండి, ఇవాళ ఏకాదశి అండి, శివునికి చాలా అద్భుతమైన రోజు అండి చేయించుకోండి అని అంటారండి. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తించాలండి. విన్నావా, ఇవాళ ఏకాదశి అని చెప్పారు, ఏకాదశి ఓకేనా, ఏకాదశి అని చెప్పారు. ఏకాదశి ఒక పంతులు చెప్పాడు, బాగున్నది పోయి చేయించుకోండి. వీళ్ళు పోతారు, చేపిస్తారు, ఓ లక్ష రూపాయలు వేస్ట్ అయిపోతుంది, కానీ ఫలితం మాత్రం శూన్యం. నేను ఏ విధంగా చెప్తున్నా, ఒకటి, ఇప్పుడు ఏకాదశి అనేది ప్రతి నక్షత్రం కూడా దానికి మంచి చెడులు అనేటివి ఉంటాయి. ప్రతి నక్షత్రానికి ఒకటి నెలకు ఒక్కసారి కానీ రెండోసారి కానీ ఆ యోగం అనేది వస్తుందండి. ఎలాంటి యోగం అనేది అంటే, ఈ ఏకాదశి అది క్షేమతారాలు ఉన్నదా, సంపత్తారాలు ఉన్నదా, విపత్తారాలు ఉన్నదా, రజితమూర్తి ఉన్నదా, సువర్ణమూర్తి ఉన్నదా, లోహమూర్తి ఉన్నదా, అష్టక వర్గులు ఏమన్నా అంటున్నాయా, షోడశ వర్గాలు ఏమన్నా అంటున్నాయా, వేదగాని ఏమన్నా అంటిందా అనేది చూసుకోవాలండి. ఇన్ని రకాల చూసుకొని కనుక ఇది ఏమి అంటని నక్షత్రంగా అయితే మీరు పొయ్యి ఒక పది రూపాయలు పెట్టి కొబ్బరికాయ కొట్టండి స్వామి, చిన్న హోమం నడుస్తుంటే పోయి పిరికెడు ధాన్యం వేయండి.
మీకు పన్నెండు సంవత్సరాల ఆయుష్ పెరుగుతుందండి. ఓకేనా? లేదు ఇప్పుడు ఇవన్నీ ఇవి చూసుకోలేదు, ఈ అష్టక వర్గులు తామ్రమూర్తులు ఉన్నది అని పోయి వాళ్ళు కనుక ధైర్యంగా పంతులు చెప్పాడని పోయి చేయించుకున్నారనుకోండి, ఐదు లక్షల రూపాయలు ఖర్చు అయిందండి. ఇది తీసుకుపోయి సముద్రంలో ఉప్పులో కలిపినట్టే ప్రయాస కూడా వాళ్ళకు ఉండదండి ప్రయోజనం.
ప్రయాస కూడా, కష్టం,
కాబట్టి ప్రతి వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక ముహూర్తం పెట్టుకున్నప్పుడు అది ఒక పెళ్లి ముహూర్తమే కావచ్చు, ఒక శుభకార్యమే కావచ్చు, ఒక ఇళ్ళల్లో పోవడమే కావచ్చు, ఏది అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ ముహూర్తాన్ని కంపల్సరిగా ఇన్ని రకాలుగా చూసుకోవాలండి. చూసుకున్నప్పుడు ఏదైనా కూడా ఈ ముహూర్త బలంతోనే ఫిఫ్టీ పర్సెంట్ ముందుకెళ్తా ఉంటుంది. ఆ ముహూర్తానికి ఉన్న బలం అలాంటిది.